ఆంధ్రప్రదేశ్లో 85 నుంచి 90% మంది హిందువులు ఉన్నారు. ఆ హిందువులను పరిపాలించే రాజులు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ ఏ విధంగా వ్యవహరిస్తారు? ఖచ్చితంగా మెజారిటీ ప్రజల మనోభావాలను గౌరవిస్తూ చాలా కేర్ఫుల్గా వ్యవహరిస్తారు. మరి అసలు మొఘల్ చక్రవర్తులు కూడా ఔరంగజేబు ముందు మొఘల్ చక్రవర్తులు అందరూ ఏం చెప్పారు? ఇది హిందూ రాజ్యము, మనము మొఘలు పరిపాలకులము, బయట నుంచి వచ్చిన వారము, ఇక్కడ ప్రజల మనోభావాలను గౌరవించి జాగ్రత్తగా పరిపాలించాలని అక్బర్ తన కుమారులకు, షాజహాన్ తన కుమారులకు అందరికీ బోధించిన విషయం. అలాగే ఆఖరు బాబర్ కూడా ఆ విధంగా తన అనుచరులకు జాగ్రత్తలు చెప్పాడు. మరి ఇప్పుడు ఆధునిక కాలంలో ప్రజాస్వామ్యం అమలులో ఉన్నప్పుడు నియంతృత్వ పాలనలోనే అంత జాగ్రత్తలు వారు తీసుకుంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎంత జాగ్రత్తలు తీసుకుంటారు అంటే, ప్రజాభిమానం ఉన్నప్పటికీ వారు క్రైస్తవ మతస్థులైనందున రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మెజారిటీ ప్రజలైన హిందువుల మనోభావాలను ఎక్కడా దెబ్బతీయకుండా చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. అటువంటప్పుడు ఏ రాజకీయ నాయక పార్టీ అయినా హిందువుల మనోభావాలకు విరుద్ధంగా ఎందుకు వెళతాడు అనే విషయాన్ని వారు ఎప్పుడు వెళ్ళలేదు. నిజానికి వారి అభిమానాన్ని సంపాదించడానికి అవుట్ ఆఫ్ the way వెళ్ళి ఆయన వాళ్ళిద్దరూ ప్రయత్నం చేశారు. ఉదాహరణకి దేవాలయాలకు నిత్య దీపారాధన కోసం నిధులు ఏర్పాటు చేయడం, పూజారులకు జీతభత్యాలు ఏర్పాటు చేయడం, రేషనలైజ్ చేయడం అనేది వారి కాలంలోనే జరిగింది కదా. ఆ విషయాన్ని ఎక్కడా ప్రస్తావించకుండా రకరకాల దుష్ప్రచారం చేసేస్తున్నారు. 100 రోజుల ఘోర వైఫల్య పాలనా వైఫల్యం, సూపర్ 6 లేకపోవటం, వరదల ఘోర వైఫల్యం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లాంటి వాటి నుంచి డైవర్ట్ చేయటానికి తిరుపతి లడ్డు వివాదం లేవగొట్టారని మనం గమనించాల్సి ఉంది. టీటీడీ చైర్మన్ గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు పరమ భక్తుడు, 45 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నారు. ఆయన ఇంట్లో కూడా గోశాల ఉంది. నిత్యం గోపూజ చేయందే ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టారు. ఈ విషయాన్ని సాక్షాత్ బీజేపీ ప్రముఖ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా చెప్పి ఉన్నారు కదా. సుబ్బారెడ్డి గారి సతీమణి అయితే ఎంత భక్తురాలో అందరికీ తెలిసిన విషయమే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004, 2009 సీఎంగా ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వెంకటేశ్వర భక్తి ఛానల్ SVBC ప్రారంభించారు. అది ఎంత విస్తృతమైన సేవ అందిస్తున్నది. కరుణాకర్ రెడ్డి గారు చాలా ఎన్లైటెండ్ వ్యక్తి కాబట్టి ఆయన SVBC ఛానల్ని విజయవంతంగా నడిపించారు. హైదరాబాద్, చెన్నై, జమ్మూ కాశ్మీర్, భువనేశ్వర్లో టీటీడీ ఆలయాలు నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. కన్నడ, హిందీ భాషల్లో ఎస్వీబీసీ ప్రచారాలు జగన్ సీఎం అయ్యాక ప్రారంభమయ్యాయి. హైదరాబాద్, చెన్నై, జమ్మూ కాశ్మీర్, భువనేశ్వర్లో కూడా టీటీడీ ఆలయాలు నిర్మించారు. అంటే అమరావతిలో కూడా నిర్మించారు. కళ్యాణమస్తు, దళిత గోవిందం వంటి మంచి కార్యక్రమాలు భూమన కరుణాకర్ రెడ్డి గారు చేపట్టారు. అంటే హరిజన వాడల్లో దేవుణ్ణి ఊరేగించడం, ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించడం లాంటి కార్యక్రమాలను ఆయన చేశారు. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు తిరుపతి 1000 కాళ్ల మండపం తొలగించారన్న విషయం కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. కానీ జగన్ సీఎం అయ్యాక 7 గుడులను, విజయవాడలో కృష్ణా పుష్కరాల పేరుతో 40 గుడులను కూల్చారన్న విమర్శలు వచ్చాయి కదా. కానీ జగన్ సీఎం అయ్యాక 7 గుడులను పునర్నిర్మించారు. పాదయాత్రకు ముందు శ్రీవారిని దర్శించుకున్నారు జగన్. పాదయాత్ర ముగిశాక జగన్ కాలినడకన వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నారు. జగన్ మంచి భక్తులని తిరుమలలో వేకువజామున 2:30కు లేచి నిష్ఠ ప్రతిష్టలతో పూజలు చేశాడని బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఆయన కితాబు ఇచ్చిన విషయం కూడా తెలిసింది. జగన్ తన నివాసంలోనే గోశాలను ఏర్పాటు చేశారు. జగన్ దంపతులిద్దరూ గోమాతను భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. చంద్రబాబు హయాంలో నారా లోకేష్ కోసం కనకదుర్గమ్మ, శ్రీశైలము క్షుద్ర పూజలు చేయించారన్న ఆరోపణలు ఉన్నాయి కదా. టీటీడీ నిధులను చంద్రబాబు తన పార్టీ ధర్మ పోరాట దీక్షలకు ఉపయోగించుకున్నాడు అన్న విషయం కూడా తెలిసిందే. కనకదుర్గమ్మ గుడి అభివృద్ధికి 70 కోట్లు కేటాయించింది జగన్మోహన్ రెడ్డి అనే విషయం ఎంతమందికి తెలుసు? ఆలయాలకు ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వ నిధులు ఇవ్వటం రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి. లడ్లు తయారీ వాడే నెయ్యి కల్తీ అయిందని బాబు పాలనలో 14 సార్లు తిరస్కరిస్తే జగన్ పాలనలో 18 సార్లు తిరస్కరించారు. మరి తిరుపతి లడ్లలో కల్తీ నెయ్యి వాడటానికి అవకాశం ఎక్కడుంది అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తమ ప్రభుత్వం ఏం చేసింది తిరుమల తిరుపతి దేవస్థానానికి అనే విషయాన్ని కూడా ఆయన స్వయంగా చెప్పారు. ఆ విషయాన్ని కూడా మనం తెలుసుకోవడం అవసరం. ఎందుకంటే దుష్ప్రచారం తీవ్ర స్థాయిలో జరగటం వల్ల వాస్తవాలు ఏమిటో ప్రజలకు తెలియటం లేదు. భక్తి ఛానల్ వ్యతిరేకంగా చంద్రబాబు మాట్లాడిన విషయం కూడా గుర్తు.
భక్తి ఛానల్ నేను అడుగుతా, నాకు ఎందుకు వచ్చిందంటే అవసరం. భక్తి ఛానల్ 15 ఛానల్స్ ఉన్నాయి. అడిగితే ప్రతి ఒక్కరు 2-3 గంటలు కావాలంటే వెంకటేశ్వర స్వామి ప్రమోషన్ చేయమంటే అందరూ చేసే పరిస్థితి వస్తుంది. 42 కోట్లు ఖర్చు పెట్టారు. మీకేం స్పెషాలిటీ ఉంది?
అంటే తన సామాజిక వర్గం చెందిన వారు చాలా మందికి భక్తి టీవీ ఛానల్స్ ఉన్నాయి. ఆ టీవీ ఛానల్స్ లో లో భాగంగా భక్తి ఛానల్ అంటే 42 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారు, మీరే సొంతంగా ఎందుకు చేసుకున్నారు, మా వాళ్ళకి ఇస్తే మా వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు కదా, 42 కోట్లు మా వాళ్ళకి దక్కాయి కదా అన్న భావనతోటి చంద్రబాబు గారు మాట్లాడారు తప్ప long term perspective Bhakti channel ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అంటే పెద్ద దేవస్థానానికి భక్తి ఛానల్ లాంటి సొంత ఉండటం మంచిది, ఎస్విబిసి ఛానల్ లాంటిది ఉండటం మంచిదని ఆయన వారు గుర్తించి దానిని ఏర్పాటు చేశారు. అందుకు అభినందించాల్సింది పోయి విమర్శిస్తున్నాడు. అంటే ఎస్విబిసి ఛానల్ నమూనాలో ఇతర దేవాలయాలు కూడా ఛానల్స్ ఏర్పాటు చేస్తున్నాయి. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించే పద్ధతిని అనేక ఇతర దేవాలయాలు కూడా అనుసరిస్తూ వారి అడ్మినిస్ట్రేషన్ డెవలప్ చేసుకుంటున్నాయి. మనకి శ్రీరామ అయోధ్యలో రామ టెంపుల్ కట్టారు కదా, రామ టెంపుల్ కట్టిన వాళ్ళు కూడా మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నమూనాలో దానిని అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. అటువంటి సమయంలో చంద్రబాబు ఇటువంటి విమర్శలు చేయటము చాలా దురదృష్టకరమైన. ప్రకాష్ కుమార్ అనే ఆయన కర్ణాటకలో ప్రముఖ పుణ్యక్షేత్రంలో క్వాలిటీ కంట్రోల్ ఆయన ఏం చెప్పారో చూడండి. శ్రీవారి ప్రసాదంలో వాడే నెయ్యి విషయంలో అసత్య ప్రచారాలు బాధాకరం. ఆవు పాలలో కొవ్వు అధిక శాతం ఉంటుంది. నెయ్యి తయారీల ప్రక్రియలో ఎంతో కొంత శాతం కొవ్వుకు సంబంధించిన ఆనవాళ్లు ఉంటాయి. నెయ్యిలో వేరే జాతి కొవ్వు కలిపితే వెంటనే పాడవుతుంది. చిన్న లాజిక్ కూడా తెలియకుండా అసత్య ప్రచారాలు చేయటము తప్పు అని ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో చూడండి. అసత్య ప్రచారాల గురించి ఏం మాట్లాడారో చూడండి.
టీటీడీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నవనీత సేవ మొదలు పెట్టాం. దీనికోసం స్వచ్ఛమైన నెయ్యి తయారీకి కొండ మీద ప్రత్యేక గోశాలను కూడా పెట్టాం. శ్రీవారి ఆలయంలో అర్చకుల జీతాలు రెట్టింపు చేశాం. ప్రసాదాలు తయారు చేసే కార్మికులకు సర్వీస్ క్రమబద్ధీకరించడంతో పాటు వారి జీతాలు కూడా పెంచడం జరిగింది. అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, వైజాగ్ లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, భువనేశ్వర్ లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, జమ్మూ కాశ్మీర్ చెన్నైలో కూడా ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవలు అందిస్తా ఉన్న 9,000 మంది ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. మతాధిపతులందరితో కూడా విద్వత్ సదస్సులు నిర్వహించింది కూడా మేమే. ఏదైనా మంచి జరిగింది అని అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే అని చెప్పడానికి ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్.
ఆయన బాంబే సమీపంలో కడుతున్న దేవాలయ నిర్మాణం గురించి ప్రస్తావించినట్లు, అది ఇంకా పూర్తి కాలేదు కాబట్టి. కానీ ఇన్ని మంచి పనులు చేస్తున్న వ్యక్తి మీద ఈ వ్యక్తిత్వ హననం చేయటం అనేది కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఇది హిందూ మతాన్ని లేకపోతే హిందూ మతాభిలాషులను, మత ప్రేమికులను బలపరిచేది కాదు. ఇది నిజానికి విధ్వంసం చేయడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నాడు. దేవాలయం ప్రతిష్టను దెబ్బతీశాడు, ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని దెబ్బతీశాడు. అసలు అక్కడ ఏమి ఉందా లేదా అన్నది ఇంకా స్పష్టత కాలేదు. ఆయన ఖచ్చితంగా ఇలా జరిగింది అని నిరూపించి అప్పుడు ఈ విషయాన్ని బయట పెట్టాల్సిన ఏంటి 40 సంవత్సరాల ఇండస్ట్రీ, 40 సంవత్సరాల చరిత్ర ఉన్న సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న రాజకీయ నాయకులు చేయాల్సిన తప్పిదమా ఇదన్న అనుమానం తప్పకుండా వస్తుంది.